నువ్వు కూర్చోరా, లేదా వచ్చేయరా ఇట్లా సుధా.
నా అట్లా ఉన్నా, ఎవరు లేదు దాన్ని.
మాట్లాడుకున్నాం.
పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మన రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పడి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల కూటమితో మన రాష్ట్ర ప్రభుత్వం రేపు మనం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార మహోత్సవానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన పట్టణంలోని పలమనేరు పట్టణంలో పురపాలక సంఘ మీటింగ్ హాల్ నందు లైవ్ ప్రోగ్రాము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారోత్సవానికి గౌరవ ప్రజాప్రతినిధులు మరియు పార్టీ ప్రతినిధులు, గౌరవ మహిళలందరూ కూడా, మన డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. మిగతా అందరూ కూడా పాల్గొని ఈ మహోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే మన పార్టీకి మనకు అఫీషియల్గా ప్రోగ్రాం కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఒక పండగ వాతావరణంలో రాత్రికి మన ఆఫీసులో అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో లైట్లు అంటే లైట్లు అనేది డెకరేషన్ ద్వారా చెప్పడం జరిగింది. అలాగే మనకు మామిడి తోరణాలు, ఇక్కడ ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి బ్యాక్డ్రాప్ కూడా మన ప్రభుత్వం తరఫున పంపించడం జరుగుతుంది. ఆ ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తాము. అవన్నీ కూడా ఏర్పాటు చేసి కార్యక్రమం అంతా కూడా విజయవంతమయ్యేదానికి ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా కోరడమైంది. అందరికీ నమస్కారం.